ఇక్కడ దాక్కున్నావా?
ఏ ఏంటది?
అబ్బే ఇది అదేం కాదు, పంచు జారిపోతుంది పై కట్ర ఎదవా అంటే బియ్య బస్తా మూట కట్టినట్టు పురికొస్తాడుతో గట్టిగా కట్టేశాడు. ఊపిరాడక చస్తున్నాను.
ఓ అంతేనా?
అంటే అదేంటి మొత్తం నువ్వే తాగేశావు?
నేనిస్తే మీరు తాగరుగా?
నువ్విస్తావేమో నేను తాగనని చెప్దాం అనుకున్నా.
మీరు తాగరని నేనే తాగేశాను. అది సరే, ఇప్పుడు ప్రోగ్రామ్ ఏంటి?
ఏముంది, గదిలోకి నెట్టారుగా, ఈ పూటకి ఏదో మూల పడుకుని పొద్దునే ఆఫీస్కి వెళ్ళిపోతాను.
అబ్బా అది కాదండి, ఇవాళ మన
ఇదిగో ఈ జాయినింగే వద్దనేది, ఇలాగైతే నేను బయట పడుకుంటాను.
సరే, ఇప్పటికే మీ గురించి నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారు. శోభనన్నాడు కూడా బయట పడుకున్నారే అనుకోండి, అప్పుడు ఒకే రకంగా అనుకుంటారు. తర్వాత మీ ఇష్టం. చూపిన బెట్ట చాలు గాని రండి.
బెట్టాకాకి రెట్ట, నేను మాత్రం ఇక్కడ పడుకోను. అదిగో అక్కడ చాపేసుకుని పడుకుంటా.
అయితే ఊళ్ళో వాళ్ళలా అనుకోవడంలో తప్పేం లేదన్నమాట.
ఏ ఇదిగో లైట్ ఆపకు, నాకు నిద్ర పట్టదు.
ఉంటే నాకు నిద్ర పట్టదు.
ముందు లైట్ అయ్యి.
కరెంటు పోయింది.
చచ్చా.
హలో, కరెంటు పోలా, మనమే ఫీజులు పీకేసాం. కరెంటు పోతే బయటకు వస్తామండి. చూడు నా పరిస్థితి ఏంటి, టవర్ కనిపించి 3 రోజులైంది. 150 బ్యాలెన్స్.
ఇప్పుడు నా దగ్గర క్యాష్ లేదురా.
క్యాష్ లేకపోతే ఏంటండి, గోల్డ్ ఇచ్చినా పర్లేదండి. అమ్మాయి గారి గాజులు కానీ దుద్దులు కానీ ఇస్తే సర్దుకుపోతానండి.
అమ్మో,
పాపాయి గారు
ఒరే ఒరే, తాళి కట్టిన వాడిని మాత్రమే మొగుడంటారా? కానీ ఇప్పుడు నాకు నువ్వు అంతకన్నా.
మీరు బాగా టెన్షన్లో ఉన్నట్టున్నారు, కాసేపు వెయిట్ చేయమంటారా? ఓకే.
నాకు తెలియక అడుగుతాను, మీ పెద్దవాళ్ళకి కానీ మతిగా లేదేటండి? మీకు శోభనం ఏంటండి అసహ్యంగా?
నిన్ను.
ఎవరండి అది?
నా మొగుడు.
మరి ఫస్ట్ మ్యారేజ్ అన్నారు. ఉండండి, బాబాయ్తో చెప్తాను.
నిన్ను.
ఏమండి, చలేస్తోంది.
నాకు భయం వేస్తోంది.
దా
ఆహా
దా.
ఆహా.
ముద్దిమ్మంది ఓ శ్యామ.
ఒరేయ్, ఆ పాటలేమిట్రా గోలా? బట్టలు తీసుకెళ్లి 2 రోజులైంది, ఉతికి ఇంకా తీసుకెళ్లేదే.
చెత్తావండి ఉతకద్దేటి ఊరికేని ఎయ్యరా
వారిని
ఏయ్, నా డ్రాయర్ ఏదిరా?
చూస్తావేరా. ఇదిగోనండి,
మొన్న అడిగితే లేదన్నా.
ఎవడికో వెళ్ళిపోయిందండి, ఎతికి తెచ్చేసరికి ఈ టైం అయిందండి.
అంటే ఈ వారం రోజుల నుంచి రన్నింగేనా?
రన్నింగ్ ఏంటండి బాబు, 2 సార్లు ఇస్త్రీ కూడా అయిపోయింది.
అక్క, పైనాళ్ళకి ఇంకా తెల్లారినట్లేదు.
వాళ్ళకేంటి, పెళ్ళైన కొత్తలో ఎవరికైనా అంతే. మా మటుకు మేము పెళ్ళైన 3 రోజుల వరకు తలుపులు తీనేలేదు.
అవునవును, ఆ 3 రోజులు మీ ఆయనకి లంకణాలటగా.
ఎవరు చెప్పారు? ఇదిగో అమ్మాయి, చెప్పుడు మాటలు వినబోకు.
అక్కయ్య గారు కూరలో
వచ్చే వచ్చే.
ఉల్లిపాయలు, బెండకాయలు, బీరకాయలు, తోటకూర, టమాటాలు, కరివేపాకాయ్. అక్కయ్య గారు రండి.
వస్తున్నా ఉండు.
కూరలేవో బానే ఉన్నట్టున్నాయే.
నిగనిగలా ఆడిపోతున్నాయండి.
బెండకాయలేంటి ముదిరిపోయినాయి?
ఏంటమ్మా మీరు ఎప్పుడు ముదిరిపోయిన బెండకాయల మీద వేస్తున్నారు?
సరిగ్గా తొయ్యి.
నా మాటలో గాని కాటాలో గాని తేడా ఉండదండి.
అది సరే గానీ రేట్ ఎంత చెప్పవయ్యా.
ఊరుకోండి అమ్మా, నాకెలా తెలుస్తుంది.
అక్క అటు చూడు.
ఏమ్మా కూరలకా? అబ్బాయి ఏం చేస్తున్నాడు?
స్నానం చేస్తున్నారు.
అంత చూడవలసిన విషయం ఏం కనపట్లేదండి.
ఏయ్, నువ్వు చూసేస్తున్నావా?
ఏ పెద్దలకు మాత్రమేనా అండి?
కాదు, మగాళ్ళకి మాత్రమే.
ఓహో, అబ్బో మహాతల్లి ఎలా కాపురం చేస్తుందో ఏటో. ఇద్దరు ఆడాలను కూడా అనుమానించే ఏకైక మొగాడు ఈడే. ఇదేటిది, ఈ బట్టలు ఎప్పుడు మనకు పడినట్లేదు. ఎవరమ్మా నువ్వు?
ఎవరేంట్రా, మన సుందరం పెళ్ళాం.
ఆ కనుముక్కు తీరు బాగుందే, సుందరాన్ని పెళ్లి చేసుకోవడం ఏంటమ్మా? అబ్బా
ఈడి మాటలు నువ్వేం పట్టించుకోకమ్మా. యాదవాని బట్టలు ఉతుకుతాడు గాని నాలుగు ఉతుక్కోడు.
అబ్బో,
సుందరానికి ఏంటమ్మా, బంగారం లాంటి కుర్రాడు. ఆడది కనిపించినా తలదించుకుని వెళ్ళిపోతాడు తప్ప కన్నెత్తి కూడా చూడ్డు.
అవునవును,
మరే చూపించినా చూడు. నువ్వు బట్టలు ఉప్పించమ్మా, వచ్చి అట్టుకెళ్తాను.
వీడి మాటకేం గాని సుందరం లాంటి బుద్ధిమంతుడు నీకు భర్తగా రావడం నిజంగా నీ అదృష్టమమ్మా.
పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం, సుందరానికి బండదానికి ముళ్ళు పెట్టే మూఢలోకం, పావురానికి ఓరి నీ పోస్టర్ తగలట్టవు రేయ్, నీకు వేరే పనే లేదట్రా. రాత్రే కదరా 200 తీసుకున్నావు. ఇదిగో నీకు ఇప్పడానికే కాదు విప్పడానికి కూడా ఒంటి మీదే లేదురా బాబు. కావాలంటే తువ్వాలు తీసుకో.
ఏటి బాబు ఏదో ఇస్తానంటున్నావు?
ఇంకా నేను నోరు చేయరాని కాదు, లేకపోతే ఈవిడ కూడా 50 ఇచ్చుకోవాల్సి వచ్చేది. అమ్మో, ఏంటిది? వదులు. అబ్బా నడు వేగిందిరో. అబ్బా దెయ్యం, భూతం, పిశాచం, రాక్షసి, పంది, కుక్క, బల్లి, నల్లి, పిల్లి. రాక్షసి.
కాఫీ తాగుతారా?
వద్దు, విషయం అయితే బెటర్.
ఇంట్లో లేదు, బయటికెళ్ళి తెచ్చుకోండి.
అమ్మా,
అమ్మ కాదు, అమ్మా. అమ్మా అనండి.
అది ఏదోటి. అబ్బా, ఛే, దొంగల కన్నా అధ్వానం అయిపోయింది నా బతుకు. నా ఇంట్లో నాకే దిక్కు లేదు. చిచి, ఆడ రాక్షసి. ఓహో, వంట వలగబెడుతున్నారా? ఏయ్ నిన్నే. ఓ అయ్యో, ఏంటిది? నీకనైతే ఒళ్ళు కలితే ఎంత కష్టం. అయ్యో, చూసుకోవచ్చుగా.
అయితే చూసుకో.
నా ఉద్దేశం అది కాదు, నేను ఆఫీస్కి వెళ్ళాలి, నువ్వు జాగ్రత్త.
సుందరం, ఎంతకాలం నిగ్రహంగా ఉంటావో చూస్తా.